జై సాయినాథ్. సహజంగా గురువు యొక్క గొప్పతనాన్ని కీర్తించడానికి ఎవరికైనా ఆనందంగా, ఇష్టంగా ఉంటుంది. అది అనేక కారణాల వల్ల జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ అసలు గురువు యొక్క గొప్పతనం ఎక్కడున్నది? ఇది చాలా ప్రాథమికం ప్రాథమికమైనటువంటి ప్రశ్న. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కూడా ఈ ప్రశ్న చాలా అవసరమైనటువంటిది. ఎందుకంటే చాలామంది తెలిసి కొంత, తెలియక కొంత, ఏ కారణం చేతైనా సరే సాయిబాబా యొక్క గొప్పతనం ఏంటి, ఎక్కడుంది అనే ప్రశ్న ఇంచుమించుగా అందరికీ ఉంది. అటు బాబా అంటే ఇష్టం లేని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, బాబా అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఏదో వాళ్ళకి తెలిసిన కారణాలు, ఏదో మాకు కోరిక తీరిందనో, లేదంటే మాకు ఈ మేలు జరిగిందనో, లేకపోతే ఏదో ఒక కారణం చెప్తున్నారు. కానీ ఆ కారణాలు ఏవి కూడా గొప్పతనానికి సరిపోవు. కోరిక తీరటమే గురువు యొక్క కోరిక తీర్చడమే గొప్పతనమైనట్టయితే, గురువు యొక్క గొప్పతనం అయితే, మరి పల్లెటూళ్ళలో ఒక చిన్న రాయికి బొట్టు పెట్టి పసుపు పెట్టి అక్కడ మొక్కుకొని అక్కడ కోరికలు తీరిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవేవి కూడా ప్రమాణాలు కాదు. అంటే వాస్తవంగా అసలు గురువు యొక్క గొప్పతనం ఏమిటి, ఎక్కడుంది అని నిజంగా నిజమైనటువంటి సాధకుడు ఆలోచిస్తాడు. ఏదో ఒక కోరిక కోసం ఆతురత పడుతూ కంగారు పడే వ్యక్తి, భయపడుతూ ఉన్న వ్యక్తి, జీవితంలో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తికి ప్రశ్నలు వచ్చేది లేదు, దానికి సమాధానం దొరికేది లేదు, అది దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చూస్తున్న అంశాలన్నీ కూడా నిజమైనటువంటి సీరియస్ సీకర్కి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, అనేక రకాలైనటువంటి ప్రశ్నలతో ఉన్నటువంటి వ్యక్తికి, నాకు ఏ ప్రశ్న లేదు అంటే కంప్లీట్లీ కన్ఫ్యూజ్డ్ అని అర్థం. ఏ ప్రశ్న అడగాలో కూడా తెలియదు. ప్రశ్నలు ఏముంటాయండి అంటే ప్రశ్న అడగటానికి ఒక స్థాయి ప్రశాంతత అవసరం. చూడండి, సైంటిస్ట్కి కొన్ని వందల వేల ప్రశ్నలు ఉంటాయి ఆ ఆ ఏరియా మీద. ఒక మొక్కను పరిశోధించే వ్యక్తికి కొన్ని వందల వేల ప్రశ్నలు దాని మీద పరిశోధిస్తూనే ఉంటాడు జీవితాంతం కూడా. Because he subtle, he knows what is doing. దాని యందు ఏ రకమైన ప్రవేశం లేని వాడికి సహజంగా ఏ ప్రశ్న ఉండదు. ఏ రకమైన అనుభవం దాని గురించి ఏమీ తెలియని వాడికి ప్రశ్నే ఉంటుందండి.
దాంట్లో ప్రవేశం ఉండి దానిలో ఒక స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ ప్రశ్న కానీ దానికి సంబంధించినటువంటి చర్చ కానీ ఉంటుంది. అంతేగాని చాలామంది గొప్పగా చెప్తుంటారు, మాకేం ప్రశ్నలు లేవండి, అంతా బాబా చూసుకుంటారు. ఈ రెండు కూడా మనసు పుట్టించినటువంటి విషయాలే. భయంలో నుంచి ఒకటి, రెండవది కన్ఫ్యూజన్లో నుంచి. కాబట్టి ఇక్కడ మనం చాలా సటిల్గా నిష్పక్షపాతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏంటి గురువు యొక్క గొప్పతనం ఎక్కడుంది? సహజంగా అందరూ చెప్పేటువంటి విషయం ఏంటంటే సాయిబాబా ఎంత గొప్ప గురువు అండి, ఎంత గొప్పవాడు కాకపోతే ఇంతమంది పూజ చేస్తారు, ఇన్ని లక్షల మంది కోట్ల మంది సాయిబాబాని దర్శనం చేసి పూజ చేస్తున్నారంటే ఏ గొప్పతనం లేకుండా చేస్తారంటారా అంటంలోనే వీడికి ఆ సందేహం ఉంది. అంటే ఇంతమంది పూజ చేస్తున్నారు కాబట్టి గొప్పతనం ఉండి ఉండాలనేది వీడి యొక్క ఫార్ములా. మంది ఉండడం గొప్పతనానికి ఏమాత్రం ప్రమాణం కాదు. అట్లా మనకు అనేక ఉదాహరణలు కనిపిస్తాయి ప్రపంచంలో. అలాగే అయితే ఇప్పుడు ఎట్లా అయితే మన సాయిబాబా దగ్గర విపరీతమైన జనసందోహం చూస్తున్నాం, బాబా మహాసమాధి చెందిన తర్వాత అక్కడ పురుగు లేదు, ఎవరు లేరు, ఎటోళ్ళు సర్దుకున్నారు. అదే సందర్భంలో ఒక భక్తుడు ఒక మహాత్ముడిని కలిసినప్పుడు ఆ మహాత్ముడు అన్న మాట కూడా ఏంటంటే, సాయిబాబా లాంటి మహాత్ముడి యొక్క పరిస్థితి ఎలా ఉంటే మా బోటి వాళ్ళ పరిస్థితి ఏంటండి అన్నాడు. అంటే ఆయన కూడా ఇదే థాట్ ప్రాసెస్లో ఉన్నాడు. జనం వస్తే గొప్పతనం, అంతకుముందు మరి బాబా దగ్గర చాలామంది ఉండేవారు కదా, ఏదో ఇస్తారు ఏదో చేస్తారని జనం అంతా చేరారు వేలల్లో. మరి బాబా మహాసమాధి చెందారు, లేరు, చదువుకున్నారు. చాలా వరకు ప్రపంచంలో మోసపోయేది ఇక్కడే. ఎంత ఎక్కువ మంది ఉంటే అంత గొప్పతనం. అస్సలు మందితో ప్రమ వారి యొక్క గొప్పతనానికి ఎటువంటి సంబంధమే లేదు. అలా అయితే మనం చూసాం చాలామందిని, డేరా బాబా లాంటి వాళ్ళు ఓ విపరీతంగా ఉండేవాళ్ళు, పిచ్చి పిచ్చిగా ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు జైల్లో ఊసలు లెక్క పెడుతున్నారు. మంది ఎప్పుడూ కూడా ప్రమాణం కాదు అనే సంగతి తెలియాలి. ఈ కోరికలు తీరటం అసలు కానే కాదు. అయితే ఏంటి ఏది ప్రమాణం, ఈయన మహాత్ముడు అని చెప్పడానికి, ఎందుకంటే ఈ ప్రస్తుతాలు చాలా అవసరం. ఎక్కడ ఎవరు పిచ్చివాళ్ళుగా కనిపిస్తే వాళ్ళని కాలు పరిగెత్తడం, ఎక్కడ ఎవరు కనిపిస్తే వాళ్ళ పరిగెత్తడం మనం చూస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. తెలియకే పాపం, తెలిస్తే ఎవరు చేస్తారు? కన్ఫ్యూజన్లో జరిగే గోల ఇదంతా.
అంటే దీని సమాధానం కొంచెం కష్టతరమైంది. ఎందుకంటే మనకేం కావాలో మనకు తెలియదు. అటువంటిది ఒక మహనీయుడి యొక్క స్థితిని, స్థాయిని ఎట్లా ఉంటే ఆయన గొప్పవారని చెప్పడం అనేది అసలు మామూలుగా అసంభవం. ఎక్కడ తెలుస్తుంది? మనం చెప్పే ఏ రీజను కూడా వాస్తవం కాజాలదు. ఎందుకంటే అది మనకే క్లారిటీ లేదు కాబట్టి. మన గురించి మనకే క్లారిటీ లేనప్పుడు మహాత్ముడి గురించి చెప్పేది కరెక్ట్ ఎట్లా అవుతుంది? Simple question. అయితే వాస్తవం చూద్దాం. ఇతను మహాత్ముడు, ఇతను గొప్పవాడు, ఇతన్ని ఆశ్రయించి తరించవచ్చు అని చెప్పడానికి రెండు విషయాలు నిష్పక్షపాతంగా చూడవలసి వస్తుంది. ఎందుకని ఈ మాట మాట్లాడు మాట్లాడుతున్నానంటే, మనం ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నా గొప్పవాడు, నేను పూజ చేసిన తర్వాత ఆయన గొప్పవాడు కాకపోయినా కూడా ఆయన గొప్పవాడు అయి తీరాలి. ఇదొక అహంకారం. ఇది చాలా బాగా కనిపిస్తుంది మనకు తెలిసినా తెలియపోయినా. చాలామంది మన సాయి భక్తుల్లో కూడా మనం చూస్తుంటాం, సాయిబాబా అంతటి గొప్పవాడు అసలు ఈ సృష్టిలో లేడండి అంటాడు. నీకెట్లా తెలుసు? నీకు సాయిబాబానే పూర్తిగా తెలియదు. నీవు నీకే నీవే నీవెవరో నీకే తెలియదు. అలాంటిది నీకు సాయిబాబా గురించి తెలిసే అవకాశమే లేదు. అట్లాంటిది నేను మహాత్ముల్లో కల్లా చాలా గొప్పవాడని నువ్వు ఎట్లా చెప్పగలవు? అక్కడ ఎందుకు చెప్తున్నాడంటే తాను నమ్మాడు కాబట్టి, ఈయన నమ్మింది the best అయి ఉండి తీరాలి కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లో తక్కువ అనే దాన్ని ఒప్పుకోడు. ఇది పూర్తిగా అజ్ఞానానికి, అహంకారానికి సంబంధించింది తప్ప వాస్తవ దృష్టితో చూసి చెప్తున్న విషయం కాదు. కాబట్టే బాబాను ద్వేషించే వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేసిన వేసినప్పుడు ఏ ఒక్కడు కూడా వచ్చి మాట్లాడలేకపోయాడు. అంతా బాబా చూసుకుంటారని తప్పించుకున్నారు. అది అజ్ఞానం తాలూకా కెపాసిటీ. దానికి ఏదో పనికి మళ్ళీ లాజిక్లు వేసుకుంటారు, అది మైండ్ వేస్తుంది, లేకపోతే అది బతకలేదు. చూడండి, కొద్దిగా మనం వాస్తవం తలుపు తీస్తే మొత్తం ఎగిరిపోతుంది, మట్టి మసి అయిపోతుంది, నిలబడుతుంది. రెండే రెండండి. మొట్టమొదట వారి యొక్క జీవన విధానం చాలా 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 ప్రధానమైంది. ఏమిటి వారి యొక్క జీవన విధానం అంటే, అదే నిజానికి చెప్పాలంటే ఒక రకంగా ఒక పెద్ద చర్చ అవుతుంది. కొద్దిగా అర్థం కావాలి అంటే సత్యముతో సదా, ఇది ఇంపార్టెంట్. పుస్తకాలు చదివి చెప్పడం కాదు, సదా సత్యముతో మమైకమే ఉంటారు. మీరు చూడండి, సాయిబాబా లాంటి మహాత్ములు ఎవరు కూడా వాళ్ళు వాళ్ళు చదివిన పుస్తకం సత్యం, వేరే ఏం చదవరు వాళ్ళు. They are the experts, they are one with the truth. ఆ సత్యముతో ఏకాత్మభావాన్ని పొంది ఉంటాడు నిజమైనటువంటి సద్గురువు అనేటువంటి వాళ్ళు. అది మనకెట్లా తెలుస్తుందండి? మనకు అసలు ఆ సత్యం అంటేనేం అర్థం కావట్లేదు కదా, ఈయన అయ్యారో లేదో మనకెట్లా తెలుస్తుంది అంటే చాలా తేలికగా అర్థమయ్యే ఒక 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 యాక్షన్ ఉంటుందండి. ఎట్టి తాపత్రయం లేకుండా ఉంటాడు, ఏ రకమైన తాపత్రయం ఉండదు. ఇంకా ఈయన కూడా పరిగెత్తా ఉన్నా అంటే గోవిందా అయిపోయింది, ఇక తక్షణం పక్కకి వెళ్ళటం మంచిది. ఇప్పుడు వెళ్ళబోయిన తర్వాత వెళ్ళాల్సి వస్తుంది, ఏం లేదు, మనం వెళ్ళబోయినా ఆయన పంపించేస్తారు పక్కకి. అంటే ఈ సృష్టిలో ప్రతి మనిషి ఆనందం కోసం ఎంత వెంపర్లాడుతూ పరిగెడుతూ ఉంటాడో దానికి వెయ్యి రెట్లు వ్యతిరేక దిశలో ఉంటాడు సద్గురువు. ఇది మెయిన్ విషయం. అంటే మనకి ఎంత బాగా ఈ సృష్టి అందంగా ఇక్కడ ఇక్కడ సంపాదించాలి, చెయ్యాలి, అది పొందాలి, ఇది చెందాలని చస్తున్నా కూడా పరిగెడుతూనే ఉంటాడు మనిషి. ఏవి లేకుండా ఎందుకు పరిగెడతాడు వాడు? వాడికి ఏదో కనిపిస్తూ ఉంది. అట్లాగే సద్గురువుకి సుస్పష్టంగా ఇక్కడ పరిగెత్తవలసింది కానీ పొందవలసింది కానీ ఏమీ లేదు అనేది సుస్పష్టంగా, ఇది చాలా బేసిక్ ఎలిమెంటరీ అండర్స్టాండింగ్ అండి. ట్రూత్కి వెళ్ళేదాని మార్గంలో మొదటి స్టెప్ ఇది, మొదటి స్టెప్ ఈ ప్రపంచంలో. అందుకోసమే సహజ సిద్ధంగా నిజమైనటువంటి మహాత్ముడు అన్నవాడు ప్రపంచమునందు ఏ రకమైన అను అనురక్తిని చూపించడు. ఎందుకని అక్కడ అనురక్తి చూపించడు, వెంపర్లాట చూపించడు, ప్రేమను చూపిస్తాడు. Because it's a beautiful creation, everything is so beautiful, so harmonious, అంతా బాగుంది ఎక్సెప్ట్ నేను అనేది తప్ప. అది మొత్తం పాడు చేస్తా ఉంది. కాబట్టి ఇది మొట్టమొదటి లక్షణం అండి. ఏ రియలైజ్డ్ మాస్టర్, ఏ సద్గురువు, ఏ మహాత్ముడి పేరేమైనా పెట్టండి, ఏవో రకాల పేర్లు, ఆయనకి ఒకళ్ళని ఉద్ధరించాలన్న తపన ఉండదు, ఒకళ్ళని పక్కన పెట్టాలన్న ఇది ఉండదు, ఏమీ ఉండదు. చాలామంది ఉంటారు, మా గురువు గారికి ఎంత తపనోనండి ఒకళ్ళు ఉద్ధరించాలి, ఎందుకో ఆ తపన అంటే ఆయనకు అర్థం కావట్లేదా? ఒకడు ఉద్ధరి ఒకడి చేత ఉద్ధరించబడేది కాదు, అట్లా ఉద్ధరించేదైతే ఏనాడు వీళ్ళందరికన్నా ముందు వచ్చిన కృష్ణుడే ఆ పని చేసి పారేసేవాడు, రాముడు చేసేసేవాడు.
ఇంతకుముందు వచ్చిన మహనీయులు అందరూ చేసేవాళ్ళు, వాళ్ళందరి వల్ల కాకే ఉద్ధర ఒకళ్ళని ఉద్ధరించడం అనేది అసలు అయ్యే ప్రశ్నే లేదండి. సాయిబాబా దగ్గర షామాకే ఇది లేదు. ఏ సాయిబాబా అని చెప్పి ఉద్ధరించేయచ్చుగా, అట్లా కుదరదు. మరి ఏం ఏం చేస్తారు అంటే బాబా చెప్తారు, మళ్ళీ బాబా చెప్తారంటే మళ్ళీ అడ్డుపోతారు. సత్యం దగ్గర ఉండండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అది ఎందుకని నేను పక్కన పెడతారంటే అది తప్పించుకునే మార్గం అండి. వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, నువ్వు చెప్పాలి, నువ్వు చూడాలి. వాళ్ళు చెప్పేది చెప్పారు, అయిపోయింది. వాళ్ళు చెప్పింది ఎంతసేపు చెప్తావు, నువ్వేం చెప్తావు అది చెప్పు నాకు. కాబట్టి మొట్టమొదట ఈ బేసిక్ క్వాలిటీ దగ్గరే తొంభై తొమ్మిది శాతం మంది గోవింద వెళ్ళిపోతుంది. రెండోది, వాళ్ళు మాట్లాడే మాటలు ఏ పుస్తకాన్ని బేస్ చేసుకొని ఉండవు. వీళ్ళు చెప్పిన మాటలే పుస్తకాల్లో ఉంటాయి, అంతేగాని పుస్తకాన్ని కోట్ చేయరు అసలు. భగవద్గీతలో ఏమన్నారంటే అన్నారుగా, మళ్ళీ నువ్వెందుకు, అలా ఉండదు. ఎప్పుడన్నా ఒకసారి ఒకసారి చేస్తే మన అర్థం కావడం కోసం సాయిబాబా ఒకసారి భగవద్గీతలో ఈ కృష్ణుడు ఇట్లా అన్నదానికి అర్థం కోసం చెప్పారు తప్ప పుస్తకం అనేది చాలా చిన్నది. సత్యదర్శనం చేసిన వాళ్ళకి పుస్తకం అసలు నథింగ్. ఎందుకంటే పుస్తకం చెప్పలేదు అసలు. ఏమీ తెలియనప్పుడు ఏదో కొంచెం గైడెన్స్ కోసం పుస్తకం ఎలిమెంటరీ ఏబీసీడీ పెద్దది పలక మీద దిద్దినట్టు తప్ప దాని యొక్క ప్రభావం అంతకు మించి ఏముండదు. కేవలం ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు అంతే. ఆ ఇన్ఫ్లుయెన్స్ మూడు రోజులు ఉంటుంది, నాలుగో రోజు మామూలు అయిపోతుంది, ఐదో రోజు బోరు కొట్టేస్తాయి. మొట్టమొదట తాను తన యొక్క వాక్కు సత్యవాక్ అయి ఉంటుంది. ఇది రెండో క్వాలిటీ. ఫస్ట్ది చాలా న్యాచురల్గా సహజంగా దేని యందు తాపత్రయం ఉండదు. ఎందుకంటే దేని యందు తాపత్రయం ఉన్నా కూడా వాడు వాళ్ళని సంసారే. రెండు, మాట్లాడే ప్రతి మాటలో కూడా ఆ సత్యము తొణికిసలాడు. సాయిబాబా చెప్పిన ప్రతి, సాయిబాబానే కాదండి, ఒకదానికి నాకు లిమిట్ చేయడం ఇష్టం లేదు, అది ఫెనటిజం అయిపోతూ ఉంది. ఏ రియలైజ్డ్ మాస్టర్ చెప్పినా సరే, if he has realized it's the same perfect tone, perfect beat. ఆ సత్యం అది కత్తిలా ఉంటుంది అనమాట. దానికి అటు ఇటు ఏముండదు, దానికి యాడ్ చేయడానికి తీయడానికి ఏముండదు. దాన్ని చూసి పుస్తకాల్లో మార్చుకోవాలి ఏమైనా తేడా ఉంటే. ఈ ఇది రెండు లక్షణాలు. మూడవ లక్షణం, వారు అప్రయత్నముగా సమాజం మీద చూపించేటువంటి అద్భుతమైన ప్రభావం అండి.
ఎంతోమంది ఉండొచ్చు, కానీ వారు చూపించే ప్రభావం శాశ్వతం. అదొక మార్క్, గీత గీసినట్టు ఉంటుంది. ఉదాహరణకి బుద్ధుడు ఉన్నాడు, is an enlightened, అంటే అఫ్ కోర్స్ మనం పోయి డైరెక్ట్ చూడలేదు, కాకపోతే తర్వాత జరిగినటువంటి యాక్షన్స్ని బట్టి కొంత చెప్పచ్చు. చూడక్కర్లే, ప్రతి కళ్ళతో చూసినా కూడా ఏం అర్థం కాదు, చూస్తే అర్థమవుతుందా? కాదుగా. దాని యొక్క పరిణామం తర్వాత కాల కాలగమనంలో ఈనాటికి బుద్ధుడు అనేసరికి ఆయన నిజంగా ఏం చెప్పాడు, ఆయన చెప్పింది పాళీ భాషలో, అది పూర్తిగా లేకపోయినా ఆయన చేసినటువంటి ఇంపాక్ట్ మానవ జాతి మీద ఆయన యొక్క ప్రభావం అంత గాఢంగా ఉంది. అఫ్ కోర్స్ తర్వాత శిష్యులు దాన్ని ఎట్లా పాడు చేసేవాళ్ళు వస్తారు, అది వేరే విషయం. మూడు నాలుగు బ్రాంచ్లు పెట్టుకుని కొట్టుకుంటారు, దాని గురించి మాట్లాడట్లేదు. అది ప్రతి మహాత్ముడి విషయంలో జరుగుతుందండి. ఇదొక గోల. మళ్ళీ కబీర్ దాస్ చెప్పిందంతా చెప్పి దేహం వదిలిన తర్వాత మళ్ళీ రెండు గ్రూపులే కొట్టుకున్నారు. ఈ అజ్ఞాన బ్యాచ్ అక్కడ ఎక్కువ ఉంటుంది, వాడికి ఏదో కావాలి, అక్కడి నుంచి పొందేయాలి. సో ఆ మహాత్ముడు వీళ్ళందరూ ఎట్లా ఉన్నా, చుట్టూ ప్రపంచం ఎట్లా ఉన్నా ఆయన చేసేటువంటి ప్రభావం ఒక ఇండివిజువల్ కాదండి. యాక్చువల్గా మహాత్ముడు చేసేటువంటి ప్రభావం ఎట్లా ఉంటుందంటే రూట్లో ఉంటుంది, హ్యూమన్ కాన్షియస్నెస్లో అది చేంజ్ అవుతుంది కాబట్టి అది పర్మనెంట్. ఆ హ్యూమన్ కాన్షియస్నెస్ అనేది ఒకటి, ఇండివిజువల్ కాదు. కాబట్టి ఆ స్థాయి వాళ్ళందరూ కూడా దానివల్ల అది దగ్గరలో ఉంటుంది కాబట్టి, ఎఫెక్టివ్గా ఉంటుంది కాబట్టి దాని ప్రభావం ఖచ్చితంగా వాళ్ళ మీద ఉంటుంది. పర్సన్ ఉండాల్సిన అవసరం లేదు, because he made the mark in the consciousness. అది మూడవ లక్షణం. అంటే ఒక మహాత్ముడి యొక్క గొప్పతనం తాను చేసినటువంటి మార్క్, దానివల్ల ఎంతమంది మారారు, ఎంతమంది మారుతారు, that is up to individual, ఆయనకి సంబంధం లేదు. ఇప్పుడు యోగి వేమన ఉన్నారు, యోగి వేమన ఆయన చేసినటువంటి మార్క్ అనేది ఇది చాలా ఎఫెక్టివ్ మార్క్. అది అది విని ఎంతమంది మారారు అనేది తర్వాత సంగతి, but it has influence, at least it has its own effect on it. ఎంతమంది మారుతారు? ఆ స్థాయి, ఆ శక్తి ఉన్నవాళ్ళు, ఆ క్లారిటీ ఉన్నవాళ్ళు, ఆ ఎనర్జీస్ ఉన్నవాళ్ళు మారుతారు. కాబట్టి వీటి వల్ల గురువు యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఆది శంకరాచార్యులను చూడండి, మరి మహానుభావుడు ఆయన తర్వాత ఎంతమంది వచ్చారు, కానీ ఎవరికి కూడా అంత వైభవం, అది నిజమైన వైభవం. ఏంటంటే ఆయన చేసినటువంటి మార్క్ ఎక్కడ? హ్యూమన్ కాన్షియస్నెస్లో అద్భుతమైనటువంటి ఒక పట్టాన కదిలించలేనటువంటి ఒక మార్క్ని వేశారు ఆయన. అదండి, అది చాలా మెయిన్ క్వాలిటీ, సత్యదర్శనము చేసినటువంటి వాళ్ళ క్వాలిటీ అది.
కాబట్టి వీటి వల్ల ఎవరు మహాత్ముడు, ఎవరు కాదు అంటే ఆ నెక్స్ట్ లెవెల్లో చాలామంది వచ్చేస్తారు. వాళ్ళు వందలు వస్తుంటారు పోతుంటారు, అది వేరే విషయం. ఎక్కువ తక్కువ సమస్య కాదు ఇక్కడ. ఆ మిగతా వాళ్ళు మళ్ళీ పుస్తకాలను బేస్ చేసుకుని వాళ్ళు చెప్పిన విషయాలను బేస్ చేసుకుని వీళ్ళ అండర్స్టాండింగ్ని బట్టి అది అటు ఇటుగా చెప్తుంటారు, అది వేరే విషయం. కానీ నిజమైన సీకర్ అవేం తీసుకోడు, వాడు direct. The real seeker will not accept anything that which is intermediate. That's all, as simple as that. Saibaba చెప్పిన సూటి అయిన మార్గం, నగదు వ్యవహారం, ఇవన్నీ చాలా అద్భుతమైన పదాలు, మనం చాలా తేలిగ్గా తీసుకుంటాం. నగదు వ్యవహారం కానీ మనం మూటలు తీస్తూ ఉంటాం, ఆయన ఏమైనా మూట వేస్తాడేమో, అవి కాదు. కాబట్టి నిజమైనటువంటి మహాత్ముడి జీవిత కాలంలో ఒక్కరు దర్శనమివ్వటమే చాలా కష్టం. అటువంటి కోవకి చెందినటువంటి వారే మా ప్రత్యక్ష గురువు గారు అయినటువంటి పూలమ్మ గారు. ప్రపంచమునందు ఇసుమంత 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 లేదు. మట్టి బెడ్డైనా బంగారమైన ఒకటే. నిత్యము దివ్య ఆనంద స్థితిలో దేహానికి ఎన్ని ఉన్నా కూడా ఏం లేదు. కానీ ఆమె చేసినటువంటి మార్క్ ఆమెను దర్శించినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ జీవితాలు అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దినటువంటి మహనీయురాలు పూలమ్మ గారంటే సామాన్యురాలు కాదు. అటువంటి మహాత్ముల్ని తయారు చేయగలిగినటువంటి పరమాత్మ స్వరూపం సాయిబాబా సామాన్యం కాదండి. ఎటువంటి మహాత్ములు తయారయ్యారు? సామాన్యంగా జీవించే దేవుడు లేడు, దేవుడు ఎక్కడున్నాడు అని చెప్పినటువంటి వ్యక్తిని స్వామి సాయి శరణానందగా మార్చినటువంటి ఉద్దండు సాయిబాబా, ఘటన ఘటన సమర్థుడు సాయిబాబా. అక్కడ కూడా పాత్రత ఉండాలి కదా చేయాలంటే. ఎంతోమంది మెహర్ బాబా లాంటి వాళ్ళు, గొప్ప గొప్ప మహాత్ములు సైతం సాష్టాంగ ప్రణామం చేశారు. వాళ్ళకి తెలుస్తుంది సాయిబాబా గొప్పతనం. కాబట్టి ఈ విషయాన్ని కూడా తెలియజేయటం ఎందుకంటే ఇది మనం తెలుసుకొని ఎవరైనా సరే అజ్ఞానం చేత కానీ, అహంకారం చేత కానీ, ద్వేషం చేత కానీ, తెలియక కానీ మాట్లాడుతున్నప్పుడు నాయన అని చెప్పే ప్రయత్నం చేస్తాం. వింటాం వినపడు వాడి కర్మ. చెప్పే కదా, ఒకరిని సమాధానపరచవలసిన అవసరం మనకి లేదండి. At least we should release the truth. It will record in the consciousness. Human కాన్షియస్నెస్లో అది రికార్డ్ అవుతుంది. అసలు ఎవడు మాట్లాడిపోతే ఎట్లా, ఏ భావనలు వెళ్తుంటే అవన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి. That's a different topic altogether. Hope this gives some clarity. Jai Sainath.